Instant face glow mask ఇది మనం వాడిన మొదటి యూసేజ్లోనే best and best hundred percent result అనేవి కనిపిస్తాయి. ఈ పీల్ ఆఫ్ మాస్క్ మనకి ఫేస్ గ్లోనే కాకుండా యాంటీ ఏజింగ్లా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా మన ఫేస్ మొత్తాన్ని పీల్ ఆఫ్ చేసి మన ఫేస్లో ఉన్న dirt, blackheads, whiteheads, unwanted hair అంతా రిమూవ్ చేసేస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పీల్ ఆఫ్ మాస్క్ ఎలా తయారు చేయాలో చూద్దామా? హలో అండి, welcome to my channel Cook with Sravani. Instant glow అలాగే యాంటీ ఏజింగ్, మన స్కిన్ ముడతలు అలాంటివి ఏమి రాకుండా ఉండాలంటే కనుక ఈ పీల్ ఆఫ్ మాస్క్ని ఖచ్చితంగా అందరూ ట్రై చేయాలి. సో ఈ పీల్ ఆఫ్ మాస్క్ చేయడం కోసం మనకైతే కనుక మీడియం సైజులో ఉన్న పొటాటో అలాగే క్యారెట్ కావాలి. పొటాటో అలాగే క్యారెట్ని మనం ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ పీల్ ఆఫ్ మాస్క్ మనం ఎవ్రీడే చేసుకోవాలా లేకపోతే చేసుకున్న తర్వాత ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చు అది కూడా చూద్దాం. సో చూసారు కదా, ఈ విధంగా మనం పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకుని ఈ విధంగా చిన్నగా గ్రేటర్తో మనం గ్రేట్ చేసుకోవాలి. లేదంటే కనుక చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బ్లెండ్ కూడా చేసుకోవచ్చు. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనం ప్యూర్గా పొటాటో అలాగే క్యారెట్ జ్యూస్ని తీయాలన్నమాట. సో నేను ఈ విధంగా గ్రేట్ చేసి ఆ తర్వాత స్క్వీజ్ చేస్తాను. చూడండి, జ్యూస్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో లేదంటే మీరు గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక క్లీన్గా ఉన్న బౌల్లో ఒక రెండు స్పూన్లు పొటాటో జ్యూస్ని వేసుకోవాలి. అదేవిధంగా క్యారెట్ని కూడా ఈ విధంగా తురిమేసుకుని క్యారెట్ జ్యూస్ కూడా తీసుకోవాలి. ఒక రెండు స్పూన్ల క్యారెట్ జ్యూస్, మనం పొటాటో ఎంత తీసుకున్నామో క్యారెట్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ప్యూర్ జెలటిన్ ఉంటుంది కదా, జెలటిన్ పౌడర్ అంటే అన్ఫ్లేవర్ జెలటిన్ అనమాట. దీనిలో ఎటువంటి స్వీటు లేదంటే ఎటువంటి ఫ్లేవర్స్ యాడ్ చేయకుండా ప్యూర్ జెలటిన్ పౌడర్ని మనం ఇది కూడా ఒక టూ స్పూన్స్ తీసుకోవాలి. ఉండలు ఏం కట్టకుండా ఈ జెలటిన్ పౌడర్ జ్యూస్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని మనం హీట్ చేయాలి. ఈ మిశ్రమాన్ని మీరు డైరెక్ట్గా ప్యాన్లో కూడా వేసి చేసుకోవచ్చు, లేదంటే కనుక ఈ విధంగా డబుల్ బాయిలర్లో కూడా చేసుకోవచ్చు. సో ఏదన్నా ఒక పెద్ద బౌల్లో వాటర్ పెట్టేసుకుని వేడైన తర్వాత ఇప్పుడు ఈ చిన్న గ్లాస్ని పెట్టేసుకుంటే మనకి ఈ డబుల్ బాయిలర్ పద్ధతిలో కూడా మనకి చక్కగా జెల్టన్ అనేది మెల్ట్ అవుతుంది. సో ఇలా కాకపోతే మరి డైరెక్ట్గా ప్యాన్లో వేసేసుకుని సో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం నిదానంగా కదుపుతూ ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో మనకి ఈ మిక్సర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మరి ఎక్కువగా టైం ఏం తీసుకోదు, జెల్టన్ మనకి చాలా ఈజీగా త్వరగానే మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి జెల్టన్ పౌడర్ మొత్తం చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బౌల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ అయితే కనుక చాలా చాలా వేడిగా ఉంది. సో జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామంటే మనకి ఈ మిశ్రమం అనేది చల్లగా అవుతుంది. అలాగని మరీ చల్లగా అవ్వకూడదు, అప్పుడు మనకి గడ్డ కట్టేస్తుంది అనమాట. ఒకవేళ పొరపాటున గడ్డ కట్టేస్తే కాసేపు వేడి నీళ్ళ పెడితే మళ్ళీ మనకి కరుగుతుంది. చూడండి, ఈ విధంగా మనకి పూర్తిగా చల్లారాలి. ఒకసారి నేను ఫింగర్ పెట్టి చూస్తున్నాను చూడండి, మనం ఇలా పెట్టినప్పుడు మనకి ఏమాత్రం వేడి అనేది ఉండకూడదు, ఎందుకంటే మనం పర్టికులర్గా ఫేస్కి అప్లై చేస్తున్నాం కాబట్టి కాస్త మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. మనం ఇది అప్లై చేసుకునేటప్పుడు ముందుగా మనం ఫేస్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఎటువంటి మనకి ఫేస్లో ఆయిల్ లేదంటే డర్ట్ ఏం లేకుండా ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుని ఆ తర్వాత మనం ఈ విధంగా జెల్ని అప్లై చేసుకోవాలి. మీరు మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మీరు ఎక్కడైనా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లేదంటే మీకు వ్రింకిల్స్ ఉన్నాయనుకుంటే కేవలం మీరు ఆ ప్లేస్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం పీల్ ఆఫ్ చేస్తాం కాబట్టి అండర్ ఐ ఐ కింద మనం అప్లై చేయకూడదు అనమాట. కొంచెం హార్డ్గా ఉంటుంది మనకి, ఐ కింద సెన్సిటివ్గా ఉంటుంది కదా. అలాగే ఐబ్రోస్ కూడా టచ్ అవ్వకుండా ఉండాలి, మళ్ళీ లేకపోతే ఐబ్రోస్ కూడా పీల్ ఆఫ్ అయిపోతాయి అనమాట. సో చూడండి, నాకు ఇలా పొరపాటున అంటుతుంటే మనకి తడిగానే ఉంది కాబట్టి కొంచెం క్లీన్ చేస్తున్నాను. సో ఈ విధంగా పొరపాటున హెయిర్ ఉన్న ప్లేస్కి అంటుకుంటే కనుక మనం క్లీన్ చేసుకోవచ్చు తడిగా ఉండగా. ఒకవేళ పొరపాటున ఎండిపోయిన తర్వాత మీరు హెయిర్ పడితే కనుక ఒకసారి తడిపేసి తీసుకోవాలి, లేదంటే కనుక ఐబ్రోస్ అనేవి పాడైపోతాయి. సో ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఐబ్రోస్కి టచ్ అవ్వకుండా. సో ఈ విధంగా ఫేస్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఒక టైం అంటూ ఉండదు, మనం తీసుకున్న అప్లై చేసిన థిక్నెస్ని బట్టి మనకి డ్రై అవుతుంది. మనకి మొత్తం హార్డ్గా డ్రై అయిపోవాలి. చూడండి, నాకు కొంచెం పలుచుకున్న చోట త్వరగా డ్రై అవుతుంది, కాస్త మందంగా ఉంటే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. నాది ఇంకో కొంచెం తడిగా ఉంది, ఇంకో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తాను. ఈ మాస్క్ వేసుకున్న తర్వాత సైలెంట్గా వచ్చి ఒక చోట కూర్చోవాలి. వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ నవ్వడం కానీ అలా ఏం చేయకూడదు, ఎందుకంటే ఇది మనకి పీల్ ఆఫ్ మాస్క్ కాబట్టి కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట. సో అలా జస్ట్ డ్రై అయ్యే వరకు సైలెంట్గా కూర్చోవడం బెస్ట్. సో చూసారు కదా, మెయిన్ ఆ ఫోర్ హెడ్ దగ్గర కొంచెం మనకి బేబీ హెయిర్ అనేది ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నిదానంగా మనం పీల్ ఆఫ్ చేసుకోవాలి. జస్ట్ మనకి హెయిర్ ఉన్న చోట కాస్త నొప్పిగానే ఉంటుంది, మరి ఏం పర్వాలేదు. మనకి ఈ విధంగా కనిపించని స్మాల్ స్మాల్ హెయిర్ అనేది, బేబీ హెయిర్ అనేది మన ఫేస్లో ఉంటుంది, కానీ బయటికి అంతగా తెలీదు. సో ఆ హెయిర్ అంతా కూడా మనకి రిమూవ్ అయిపోయి మన స్కిన్ చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ముఖ్యంగా మనకి నోస్ దగ్గర, అలాగే లిప్స్ దగ్గర, కొంతమంది చిన్ దగ్గర, సో కొంతమంది ఫోర్ హెడ్స్ దగ్గర బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి ఉంటాయి. సో అవి కూడా మొత్తం పీల్ ఆఫ్ అయిపోతాయి అనమాట. సో చూడండి, ఫోర్ హెడ్ దగ్గర ఉన్న బేబీ హెయిర్ అనేది నాకు కాస్త రిమూవ్ అయింది. అలాగే నోస్ దగ్గర బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అంతా కూడా చక్కగా క్లీన్గా వచ్చేసినాయి. మనకి ఫేస్లో కనిపించినవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్, అలాగే బేబీ హెయిర్. బేబీ హెయిర్ అనేది మనకి ఫేస్లో ఉంటుంది కానీ అంత క్లారిటీగా తెలియదు అనమాట. చూడండి, అది కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. దీనివల్ల మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా చూసే వాళ్ళకి చాలా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట ఇవన్నీ పోవడం వలన. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫేస్ మాస్క్ రిమూవ్ చేసిన తర్వాత నార్మల్గా మనం ఫేస్ వాష్ చేసుకోవాలి, లైక్ వార్మ్ వాటర్తో లేదంటే కనుక కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. సో చూడండి, స్కిన్ అనేది ఎంత గ్లోయింగ్గా ఉందో. ఇప్పుడు మనం పీల్ ఆఫ్ చేసాం కాబట్టి మనం వెంటనే స్కిన్కి మాయిశ్చరైజర్ ఇవ్వాలన్నమాట. మీరు జనరల్గా ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నారో అది రాసుకోవచ్చు. ఈ విధంగా పీల్ ఆఫ్ మాస్క్ చేసుకున్న తర్వాత మీ ఫేస్ స్కిన్ పట్టుకుంటే చక్కగా చిన్న పిల్లలకి స్కిన్ ఉంటుంది కదా, సో ఆ విధంగా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న క్రీమ్ని మనం ఏదన్నా ఒక గాజు కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక నాలుగు వారాలు అంటే ఒక నెల పాటు నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసిన క్రీమ్ని మనం వారానికి రెండు సార్లు అప్లై చేసుకోవాలి. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి మనకి ఇన్స్టెంట్గా పోతాయి, కానీ వ్రింకిల్స్ అనేవి కొంచెం టైం పడుతుందన్నమాట. మనం ఒక్క అప్లైలోనే మనకి రిజల్ట్ అనేవి కనిపించదు, కానీ మనకి ఎంతో కొంత మైనర్ కొంచెం కొంచెం తేడా అనేది ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఫోటో తీసుకుని డిఫరెన్స్ చూసుకోవచ్చు ముందు ఆ తర్వాత. సో ఈ విధంగా మనం వారానికి ఒక రెండు సార్లు అలా రిపీట్ చేస్తూ ఉంటే మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుందన్నమాట. సో చూసారు కదా, ఈ పీల్ ఆఫ్ మాస్క్ని మీరు కూడా ట్రై చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. Thank you for watching and subscribe for more videos. Thank you. Bye bye.